ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. ఈరోజు మన కార్యక్రమంలో సత్యభామ పూర్వజన్మ వృత్తాంతము, అలాగే సత్యభామ నరకాసుర సంహారం చేసిన సంగతి కూడా మనకి తెలిసిందే కదండి. ఆ సంహారం ఎక్కడ జరిగింది, మన తెలుగు నేలకి ఏమైనా ఆ సంఘటనతో సంబంధం ఉందా అనే విషయాలు ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. త్రేతాయుగాంతంలో మాయాపురిలో వేద వేదాంగ పారంగతుడైన దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన నిత్యాగ్నిహోత్రంలో అతిథి సత్కారాలలో శ్రేష్ఠుడు, సూర్యోపాసి. ఆయనకి అందాల రాశి అయిన గుణవతి అనే కూతురు ఉంది. ఆమెని తన శిష్యుడైన చంద్రశర్మకి ఇచ్చి వివాహం చేశాడు. వాళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా కాపురం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు మామ అల్లుడు దగ్గరలోని అడవికి సమిధలు దర్భలు సేకరించటానికి వెళ్ళారు. అక్కడ ఒక రాక్షసుడు వారిని ఎంత బతిమిలాడినా కూడా కనికరించకుండా చంపేశాడు. ఆ స్థల మహాత్మ్యం వల్ల, దేవశర్మ సూర్యోపాసి కావటం వల్ల దేవదూతలు వారిని దేవలోకానికి తీసుకుని వెళ్ళారు. తండ్రిని భర్తని రాక్షసుడు చంపాడు అన్న వార్త గుణవతికి తెలిసి కన్నీరు మున్నీరుగా విలపించి ఉన్న వస్తువులు అన్నీ కూడా అమ్మేసి వారిద్దరికీ ఉత్తరక్రియలు నిర్వహించింది. తర్వాత మనసులో ఏ కోరిక లేకుండా విష్ణు భక్తి పరాయణురాలై ఏకాదశి వ్రతం, విష్ణు సేవ, మాఘ వైశాఖ స్నానాలు, విష్ణాలయ విష్ణు ఆలయ సేవ, నిత్య విష్ణు పూజ, స్వస్తికాదుల నివేదన అనే విష్ణు వ్రతాన్ని శ్రద్ధగా చిత్తశుద్ధితో భక్తితో ఆచరించసాగింది.
సరయూ నది మహాత్యాన్ని విని అక్కడి రామతీర్థం చేరి చైత్రమాస వ్రతం ఆచరించసాగింది. ఒకరోజు సరయూ నది వట గృహంలో శ్రీరాముడు విడిది చేశాడు అని తెలిసి ఆయన్ని చూడాలి అన్న కోరికతో అక్కడికి వెళ్ళింది. అక్కడ శ్రీరాముడు లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కలిసి సర్వాలంకార శోభితుడై ఆమెకి దర్శనమిచ్చాడు. ఆయనను సేవించి పూజించింది. ప్రసన్నుడైన శ్రీరాముడు ఆమె మనసులోని కోరిక అడిగాడు. అప్పుడు గుణవతి, నీ సేవలో ఇలా ఎంతో మంది వేల మంది దాసీ జనం నీ సేవతో ధన్యులవుతున్నారు, పునీతులవుతున్నారు. నన్ను కూడా వారిలో ఒక దాసీగా స్వీకరించి నీ సేవా భాగ్యాన్ని కలిగించు అని ప్రార్థించింది. అప్పుడు శ్రీరాముడు, బ్రాహ్మణ స్త్రీవైన నువ్వు సేవ చేయరాదు, నీకు నిశ్చయంగా అదే కోరిక కనుక ఉంటే మరు జన్మలో, తర్వాత జన్మలో దాన్ని తీరుస్తాను, ఈ జన్మలో మటుకు సాధ్యం కాదు అని చెప్పి చెప్తాడు. నేను ద్వాపర యుగంలో శ్రీకృష్ణావతారంలో ఉంటాను. నీ తండ్రి దేవశర్మ శత్రాజిత్తుగా, నువ్వు ఆయన పుత్రిక సత్యభామగా, నీ భర్త నాకెంతో ఇష్టుడైన సఖుడైన అక్రూరుడిగా జన్మిస్తారు. మన వివాహం జరుగుతుంది. సత్యభామ విధేయుడు అని అందరూ నన్ను అనేంతగా మన దాంపత్యం వర్ధిల్లుతుంది అని చెప్పి వరమిస్తాడు. సంతోషించిన గుణవతి ఇంటికి చేరి చైత్రవ్రతాన్ని క్రమం తప్పకుండా ఆచరిస్తూ ఒకసారి జనంతో కలిసి హరిద్వారానికి యాత్రగా వెళ్ళింది. అక్కడే ఉంటూ విష్ణు చిత్తంతో ధర్మాచరణ చేస్తూ ఒకరోజు గంగా స్నానం చేస్తూ వయసు మీరటంతో లోకాన్ని వీడింది. స్వర్గాన్ని చేరి ద్వాపరం రాగానే సత్రాజిత్తు కుమార్తె సత్యభామగా జన్మించి శ్రీకృష్ణుడిని వివాహమాడి ఆయన సేవలో తరించి ఆరాధించి మీరజాలగలడా నా యానతి వ్రత విధాన మహిమన్ అని కృష్ణుడిని కొంగు కట్టుకుని స ఆయనకి సత్యాపతి అని పేరు వచ్చేటట్లు చేసి చేసిన ఘటికురాలు సత్యభామ.
అలాగే ఇంతకుముందు మీకు తెలియజేశాను, సత్యభామ నరకాసురుడిని వధించిన సంగతి మనకి తెలుసండి. కానీ అది జరిగింది మన తెలుగు నేలపైనే అన్న విషయం మీకు తెలుసా అండి? ద్వాపర యుగంలో నరకుడు నరకుడు ప్రాగ్నోషిక పురాన్ని పాలించేవాడు. ఆ నరకుడు ఒకరోజు అడవికి వేటకు వెళ్ళి జంతువు మీద వేసిన బాణం గురి తప్పి ద్విముఖుడు అనే బ్రాహ్మణుడికి తగిలి ఆయన మరణిస్తాడు. ఆ బ్రాహ్మణ హత్య దోషానికి భయపడిన నరకుడు గురువైన శుక్రాచార్యుడి వద్దకు వెళ్ళి బ్రాహ్మణ హత్య పాతకం నుంచి విముక్తికి ఏం చెయ్యాలో చెప్పమని అడుగుతాడు. జరిగింది తెలుసుకున్న శుక్రాచార్యుడు కృష్ణానదీ తీరంలో ప్రస్తుతం మనం ఈ నడకుదురు నడకుదురులో స్వయంభూగా ఉద్భవించిన శివలింగాన్ని పుష్కర కాలం పూజించి ఆ పాతకం నుంచి విముక్తి పొందమని చెప్తాడు. అలాగే భక్తి శ్రద్ధలతో పూజించే నరకుడు అంటే ఆయన అక్కడి నుంచి తన ప్రాగ్నోషిక పురాన్ని నుంచి నడకుదురు వచ్చి అక్కడ ఈ శివలింగాన్ని భక్తి శ్రద్ధలతో పూజించసాగాడు. ఎంతైనా రాక్షసుడు కదండి ఆయన. ఆ రాక్షస ప్రవృత్తి చేత అక్కడ ఉండే స్త్రీలని మునులని బాధించసాగాడు, వాళ్ళని వేధించసాగాడు. దాంతో వాళ్ళందరూ వెళ్ళి శ్రీకృష్ణుడిని శరణు వేడారు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై వచ్చి నరకుడితో యుద్ధానికి సిద్ధపడ్డాడు. అపర బల పరాక్రముడైన నరకుడి చేతిలో యుద్ధంలో శ్రీకృష్ణుడు సొమ్మసిల్లి మూర్ఛపోయిన సంగతి, కొంచెంసేపు స్పృహ తప్పుతాడు కదా, ఆ విషయం మనకి తెలిసిందే కదండి. అది చూసి కోపగించిన సత్యభామ వెంటనే విల్లు చేతబట్టి నరకుడితో యుద్ధానికి తలపడుతుంది. ఇద్దరి మధ్య జరిగిన భీకర పోరులో సత్యభామ నరకుడిని సంహరిస్తుంది. ఆ సత్యభామ నరకుడిని సంహరించిన ప్రదేశమే ప్రస్తుత నడకుదురు. అందుకే దీన్ని నరకోత్తర క్షేత్రం అని, తర్వాత కాలక్రమంలో నరకొత్తూరు, నకరదూరుగా పిలువబడేది. ప్రస్తుతం నడకుదురుగా స్థిరపడి ఆ పేరుతో పిలువబడుతోంది. శ్రీకృష్ణుడు శివదీక్షలో ఉన్న నరకుడిని సంహరించిన దోష నివారణ కోసం ఇక్కడ పృథ్వీశ్వర స్వామిని పాటలీ పుష్పాలతో పూజించాడని ఐతిహ్యం. దీనికి ప్రత్యక్ష తార్కాణం మీకు కాశీలో మాత్రమే ఈ పాటలి పుష్పాలు కనపడతాయండి. దాని తర్వాత కాశీ తర్వాత ఈ క్షేత్రంలో మాత్రమే పాటలి వృక్షాలు అధికంగా కనిపిస్తాయి. అంతేకాదండి, ఇక్కడే శ్రీకృష్ణుడు నరకుడికి తర్పణాలు కూడా వదిలాడని పురాణ కథనం. నరకుడు శ్రీకృష్ణుడు ఇద్దరి చేత కూడా పూజలందుకున్న నీలకంఠుడు ఈ పృథ్వీశ్వర స్వామి. ఇక్కడ శివలింగం పడమర ముఖంగా శ్వేతవర్ణంలో అంటే తెల్ల రంగులో ఉండటం విశేషం అండి. అమ్మవారు బాల త్రిపుర సుందరి. ఇక్కడ శివయ్యని అమ్మవారిని ఇద్దరికీ కనుక అర్చన చేస్తే సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రం విజయవాడ నుంచి, కృష్ణా జిల్లాలో ఉన్న విజయవాడ నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. కూచిపూడికి చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే రేపల్లె నుంచి కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. మరికొన్ని కొత్త అంశాలతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు. స్వస్తి.